నమస్తే, welcome to M M R sisters YouTube channel. ఈరోజు మా టీం అందరం కలిసి చేస్తున్న వంట bhakshyaalu. మేమందరం కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు అన్ని వైపుల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు మా టీంలో ఉన్నారు. ఒకరేమో bobbatlu అంటున్నారు, ఒకరు oligalu, ఒకరు puran poli, ఇట్లా రకరకాలుగా అంటున్నారు. అయితే ఒక అమ్మాయి సీరియస్గా అడిగింది, ఇంతకీ అక్క ఈరోజు మనం ఏం చేయబోతున్నాము అనేసి. అంటే ఇంకొక అమ్మాయి ఈ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట. ఎక్స్ప్లెయిన్ చేశాక అంతా విని, ఓ స్వీట్ రోటీసా, మా ఇంట్లో ఫ్రీక్వెంట్గా చేస్తుంటామని చెప్పి. ఇంతకీ మీరేమంటారు వీటిని? మీ పిల్లలు ఇలా స్వీట్ స్వీట్ నేమ్స్ ఏమైనా కొత్త కొత్తవి కనిపెట్టారా? భాష రాకపోయినా బెంగాలీ సినిమా అయినా చూసి అర్థం చేసుకుంటాం కదా. అలాగే నేను ఈ ప్రాసెస్ గురించి ఏం చెప్పట్లేదు, ఆల్మోస్ట్ అందరం చేస్తుంటాం కాబట్టి అయినా చూస్తుంటే కూడా కొత్త వాళ్ళకైనా అర్థమైపోతుంది. సంక్రాంతి అప్పుడు అరిసెలు చేసి పెట్టాను కదా ఆ వీడియో, అది చూసిన ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసింది, మాధవి నాకు ఒక ఫైవ్ కేఎస్ అరిసెలు కావాలి, ఆర్డర్ తీసుకుంటావా అనేసి. వెంటనే ఆ అమ్మాయికి చెప్పాను, పెట్టే నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టేయి, పెట్టేసి నా వీడియో మొత్తం చూడు, చూసి మళ్ళీ ఫోన్ చేయి నాకు అని చెప్పేశాను అనమాట. ఎందుకంటే ఇవి మేము తినడానికో లేకపోతే ఎవరికో అమ్మడానికో కాదు కదా, మీకు తెలుసా మేము ఎందుకు చేస్తున్నామో. ugadi పండుగకు ముందు రోజు, ఎందుకంటే ugadi రోజు అందరం బిజీగా ఉంటాం కదా, ఎవరింట్లో పూజలు వంటలు వాళ్ళందరం బిజీగా ఉంటాం కాబట్టి ముందు రోజే ఈ bobbatlu ఇంకా ఒక corn flakes ఆ రెండు కూడా చేసి ఒక స్కూల్లో, బ్లైండ్ స్కూల్లో మేము ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి కోసం చేస్తున్నాము. మా అలాగే ఎవరైనా ఇలా డిస్ట్రిబ్యూషన్ కోసం చేయాలనుకుంటే వాళ్ళ కోసం కొలతలు చెప్తున్నాను. ఐదు కిలోల శనగపప్పు ఉడకబెట్టాము, దానికి ఏడున్నర ఎనిమిది కిలోల వరకు బెల్లం వేసి అది పూర్ణం చేసి పెట్టేసాము. తర్వాత మైదాపిండి కూడా సెవెన్ కేజెస్ మైదాపిండిలో one litre oil, half litre నెయ్యి కూడా వేసేసి కలిపి పెట్టేసాము దాన్ని. ఇవి కాల్చడానికి నూనె నెయ్యి రెండు కలిపి మూడున్నర లీటర్స్ వాడాము. ఇలా మొత్తం ఆరు వందల పైగా బొబ్బట్లను మేము చేసాము. తర్వాత కొంచెం పూర్ణం కూడా మళ్ళీ మిగిలింది. ఏదో పెద్దవాళ్ళం కదా రామకృష్ణ అనుకుంటూ పరోపకారం చేస్తున్నాము అనుకుంటున్నారా? కానీ అది చేసినప్పుడు అది కూడా చేస్తాము. ఇక్కడ మిక్స్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరం ఉన్నాం కాబట్టి. ఇలా నలుగురం నాలుగు టాపిక్స్ మాట్లాడుతున్నప్పుడు మూవీస్ పైన వెళ్ళింది. ఒక అమ్మాయి చెప్పింది, మా ఫ్యామిలీ స్టార్ చూసి వచ్చాము, చా బోర్ కొట్టింది అని. నలుగురు అన్నారు వెంటనే, మేము చూసి వచ్చాం, చాలా బాగుంది, అసలు అతని అందం, విజయ్ దేవరకొండ ఎంత అందంగా ఉన్నాడు, ఇంకా మృణాల్ ఠాకూర్ అయితే ఆమె అందమే అందం అనేసి, రష్మిక కంటే ఈ అమ్మాయే బాగుంది.
నా ఫేవరెట్ హీరోయిన్ రష్మిక, ఆమెను గురించి ఏమన్నా అన్నా ఉంటే నేను అస్సలు ఊరుకోను, పాన్ ఇండియా స్టార్ రష్మిక అంటూ ఇంకొక అమ్మాయి మాటలు. మనం చిన్నప్పుడు ఉన్నంత హ్యాపీగా నవ్వుతూ అట్లా కొంచెం పెద్దగా అయిన తర్వాత ఉండము. అంతగా గట్టి గట్టిగా నవ్వుతూ మాట్లాడుకునే మాటలు కొంచెం ముసలి వాళ్ళ అమ్మాయి వరకు ఇంకా తగ్గిపోతాయి. నెమ్మది నెమ్మదిగా మాట్లాడుతుంటాం, నెమ్మదిగానే నవ్వుతుంటాం. కానీ ఇట్లా చిన్నపిల్లలతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు వాళ్ళతో పాటు మేము కూడా చిన్నపిల్లల్లాగా పడి పడి నవ్వేస్తూ ఉంటాము. ఇలాంటి ముచ్చట్లు పెడుతున్నారని ఎవరు కూడా తక్కువేమి కాదు, అందరూ బాగా చదువుకున్న వాళ్ళు. బాలా తను వాళ్ళ పిల్లలిద్దరూ ఐఐటి చేస్తున్నారు ఇప్పుడు. తను వాళ్ళిద్దరిని చదివించిన ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు కొంతమందికి ఫ్రీగా ఐఐటి కోచింగ్ ఇస్తున్నారు. ఇంకో మేడం చెప్పారు, నేను చాలా బాగా చదువుకునేదాన్నమ్మ, నాకు చదువు అంటే చాలా ఇష్టము, బైపీసీ తీసుకుని ఇంటర్ కంప్లీట్ చేశాను, డాక్టర్ అవ్వాలని మా అమ్మ నాన్న వద్దని చెప్పి చదవడం వద్దని చెప్పి పెళ్లి చేసేసారు అని చెప్పారనమాట. పోనీలేండి ఆంటీ, మీ ఇంట్లో ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ చదివించారు కదా మీరు, మీరు డాక్టర్ అయి ఉంటే వాళ్ళని చూసుకునే టైం మీకు ఉండకపోయేది కదా అని పక్కన వాళ్ళు ఓదార్చారు. ఇంతలో ఒక చిన్న పిల్లోడు వచ్చాడు అక్కడికి. అరే నువ్వేమవుతారా పెద్ద అయ్యాక అని వాడిని అడిగారు ఎవరు అంటే, బస్ కండక్టర్ అవుతా అని చెప్పాడు. కొంతమంది నవ్వారు. కానీ ఒక ఆవిడ చెప్పింది, అరే వాడి గోల్ రజనీకాంత్ అంత స్టార్ అవ్వడం అని వాడి గోల్ ఇప్పుడే డిసైడ్ చేసి పెట్టేసుకున్నాడు అనడంతో అందరం నవ్వేశాం. ఇట్లా మాట్లాడుకుంటున్నప్పుడు ఒక మేడం చెప్పారనమాట, నేను కిలో పిండి ప్రతి ugadi కి ఒక కిలో పిండితో పూర్ణం చేసేసి చాలా bhakshyaalu చేస్తుండేదాన్ని. ఇప్పుడంతా పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. నేను అంకుల్ ఇద్దరికి చెరొకటైతే సరిపోతుంది, స్వీట్ షాప్లో తెచ్చేసుకుంటున్నాం, ఇంకా చేయడం మానేశాను అని చెప్పారు. ఇంకొక అమ్మాయి, నేను అసలు చేయడమే స్టార్ట్ చేయలేదంటే మమ్మీ అత్తయ్య గారు చేస్తారు, వాళ్ళిద్దరు లేరంటే షాప్లో ఉండే తెచ్చేసుకుంటాం పండక్కి అని చెప్పింది. ఇప్పుడైతే అందరూ ఒకరినొకరు పేర్లు పెట్టుకునే పిలుచుకుంటున్నాము. కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని ఆంటీ అని పిలుస్తారు కదా, కానీ ఒకప్పుడైతే పక్కింటి వాళ్ళను వదిన అని, అన్నయ్య అని, అలా ఇంకా అత్తయ్య మామయ్య అని పిలుస్తూ ఉండేవాళ్ళు కదా. అట్లాంటి కల్చర్ తీసుకొద్దాం మళ్ళీ అని చెప్పేసి ఈ పిల్లలు ఒకరినొకరు ఓ వదిన అది ఇవ్వు అని, ఓ చెల్లెమ్మ ఇది ఇటు పెట్టు అని అట్లా ఒకరొకరు జోక్స్ చేస్తూ నవ్వుతున్నారు. ఇంకా నా మనవరాలు తన ఫ్రెండ్స్ అందరు కూడా ఒక రేంజ్లో పిలుచుకుంటుంటారనమాట పేర్లు. ఒకరోజు పైనుండి ద్రౌపది ఓ ద్రౌపది అని పిలుస్తోంది నా మనవరాలు గట్టి గట్టిగా. ఓ ఈ పేరు కూడా పెట్టుకున్నారా, మన దగ్గర ఎక్కువ పెట్టుకోరు కదా జనరల్గా అనుకుని ఎవర్రా ద్రౌపది అని చూశాను అనమాట. చూస్తే మామూలుగా వేరే అమ్మాయిని చూపించింది. ఆ అమ్మాయి పేరు అది కదా కదా వేరేది కదా అంటే కాదంట, వాళ్ళందరూ మహాభారత్ చూస్తున్నారు కాబట్టి రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేర్లు పెట్టుకుంటారంట. మరి నీ పేరేంటి ఈరోజు అంటే ఈరోజు నేను కృష్ణ అంట, రేపు ఆ అమ్మాయి కృష్ణ అవుతే ఈమె ద్రౌపది అవుతుందంట. అట్లా రోజు మహాభారత్లో ఉన్న పేర్లు పెట్టుకుని పిలుచుకుంటూ ఉంటారంట. ఓ భలేగుందే వీళ్ళ స్టోరీ అనుకుని నవ్వుకున్నాను. ఇట్లా bobbatlu చేయడం పూర్తయిపోయింది. అన్నీ ప్యాక్ చేసుకుని ఈ నలుగురు అమ్మాయిలు ఆ స్కూల్కి వెళ్ళారు. మేడం పిలవగానే మొత్తం అనౌన్స్ చేస్తే మైక్లో మొత్తం అందరు కూడా లైన్లో వచ్చేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు మాత్రం అందరు తప్పకుండా ఎమోషనల్ అయిపోతారు. కానీ వాళ్ళ ముందర ఏమీ బయ బయటపడకుండా చక్కగా హ్యాపీ హ్యాపీగానే మాట్లాడి వాళ్ళని హ్యాపీ చేసి వచ్చేస్తుంటారు. Thank you for watching.